ఈ పచ్చడి చూపిస్తాను చూడండి. కలర్ చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా ఉందో. అసలు అన్నంలో వేసుకొని తింటే చాలా బాగా కలుస్తుందండి. కారం కూడా ఎక్కువ ఉండదండి. మంచి అరోమా వస్తుందండి. ఇంకా ఊరాలండి ముక్క. ఎక్కువ రోజులు అవ్వలేదు కదా, వన్ వీక్ అవుతుంది. ట్రై చేయండి. హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను గుత్తి వంకాయతో నిల్వ పచ్చడి పెడుతున్నానండి. ఇవి పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాయండి వంకాయలు. వీటిని శుభ్రంగా కడిగి తుడుచుకోవాలండి. తుడుచుకొని కొంచెం గాలికి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తుడుచుకున్న బేషన్లో, ఎండిపోయిన బేషన్లో మనకి కావాల్సినంత కారం తీసుకోవాలండి. నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఇవి మెంతులండి. ఈ స్పూన్తో ఫోర్ టీ స్పూన్స్ తీసుకున్నాను. వీటిని మంచి ఎండలో ఎండబెట్టుకోవాలండి, చెమ్మ లేకుండా. ఎండిపోయిన మెంతులండి చక్కగా మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలండి. ఇంగో చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా మనం ఈ కారంలో వేసుకున్నాం. ఇది నేను చూపించేది ఈజీ మెథడ్లో అండి. మీరు ట్రై చేయండి ఈ విధంగా, పెద్ద కష్టపడనక్కర్లేదండి, మీకే అర్థమవుతుంది. ఒకసారి ఇది చూసి మీరు ట్రై చేయండి. వెల్లుల్లి అండి, ఒక ఉప్పు కూడా నేను ఒక గ్లాస్ వేసానండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేయాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. పసుపు, కారం, ఉప్పు, మెంతి పౌడర్ అండి ఇప్పుడు వేసాను. వెల్లుల్లి అండి, వెల్లుల్లి మామూలుగా ఇవి పొట్టు తీసి వేస్తున్నాను. ఈ మసాలాలన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కారం ఉండలు ఉండలు ఉంటుంది కదండి, ఆ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాజ్టీస్గా వేసానండి. ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి వెల్లుల్లి ఏం చేయాలంటే పొట్టు తీసుకొని మిక్సీ జార్లో కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి. ఆ వెల్లుల్లి మిక్సీ మిక్సీ పట్టింది కూడా ఇందులో వేసుకున్నామండి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి టేస్టీగా ఉంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది, అరోమా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒకసారి నేను చూపిస్తా చూడండి. అలా ముక్క ముక్క చక్కా చక్కాగా ఉండాలండి. ఇది కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి.
నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా వినండి. ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి, మెంతి పౌడర్ అండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకొని ఇందులో కలుపుకోవాలి. ఆయిల్ కూడా మనం ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఒక రెండు మూడు గ్లాసులు పడతాయండి ఆయిల్. ముక్క మునిగే వరకు మనం ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ప్రస్తుతం ఇప్పుడు టూ గ్లాసెస్ పోసానండి. ఫస్ట్ ఒక గ్లాస్ పోసానండి, ఇప్పుడు ఇంకో గ్లాస్ పోసాను. ఈ ఆయిల్ మొత్తం వీటిలో కారంలో అన్నీ కలిసేటట్లు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, మీరు ట్రై చేయండి. నేను చూపించిన ఈ విధానంలో. ఇంకా వేరే మెథడ్లో అయితే చాలా కష్టం అండి. ఇదైతే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. చూపించే మెథడ్లో అయితే అండి చిన్నపిల్లలు కూడా పెట్టుకోవచ్చండి, అంత ఈజీగా ఉంది. ఫస్ట్ మెంతి పౌడర్ వేసానండి. ఇప్పుడు ఒక రెండు స్పూ రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నానండి. ఇవి కూడా ఆయిల్లో మాగిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మసాలా అంతా కలుపుకోవాలండి మెంతులు అవి. ఇవి ముక్క ఒక వన్ వీక్ అలా ఉంచితే చక్కగా ఊరిపోద్దండి. ఇందులో మామూలుగా చింతపండు రసం వేస్తున్నారండి చాలామంది, కానీ నేను నిమ్మరసం వేసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఒక ఫోర్ నిమ్మకాయ ఫోర్ నిమ్మకాయలు వేసానండి, నాలుగు నిమ్మకాయలు పెద్ద సైజువి. చిన్నవైతే ఇంకా రెండు యాడ్ చేసుకోండి. వేటికి తడి లేకుండా చూసుకోండి. గంటలకు కానీ మనం వాడే పాత్రలు కానీ వంకాయలకు కానీ మొత్తం తడి తూడ్చుకొని శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. ఈ మనం గుత్తి వంకాయ కూర వండుకునేలాగా వీటికి ఘాట్లు పెట్టుకోవాలండి. రెండు వైపులా నాలుగు ఘాట్లు వస్తాయి. వీటిని డైరెక్ట్గా ఇందులో వేసుకోవాలి. అదే చూడండి చూడండి నేను చూపించిన విధంగా అలా కట్ చేసుకొని వేసుకోవాలి. మామూలుగా అయితే మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటాం కదండి, కానీ నీళ్లు తగలకూడదు కాబట్టి ఇలా డైరెక్ట్గా మసాలాలో వేసుకుంటే మనకి ఉప్పు కారం బట్టి చేదు రాదనమాట. కొంతమంది ఆవ ఆవపిండి వేసుకుంటారండి. నేను ఆవపిండి వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. నేను ఓన్లీ మెంతి మెంతి పౌడరే వేశాను. ఇలా వంకాయలకి మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. చూపించిన విధంగా కట్ చేసుకొని వీటి కారంలోనే వేసుకోవాలండి, ఉప్పు నీళ్ళల్లో వేయొద్దు.
ఇలా కొన్ని కట్ చేసుకున్న తర్వాత అండి ఒకసారి గంటతో కలుపుకోవాలండి. అప్పుడు అందులో కారంలో మునిగిపోతాయి వంకాయలు, కల వాటికి పడుతుంది. అప్పుడు చేదెక్కదండి, కనరెక్కదు. అందువల్ల మొత్తం కట్ చేసే వరకు కాకుండా మధ్య మధ్యలో కొన్ని అయిన తర్వాత ఇలా కలుపుకోండి. నేను ఫిఫ్త్ డేనే టేస్ట్ చూశానండి వంకాయ ముక్క వేసుకొని అన్నంలో. కారం మాత్రం టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే ముక్క ఊరలేదండి, గట్టిగా ఉంది ముక్క, ఇంకా ఊరాలి, టైం పడుతుంది. మీకు ఇంకేమైనా వంటలు చేయాలంటే చెప్పండి అండి, నేను మీకు తయారు చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. నేను చెప్పినట్టు కాయలు మొత్తం కట్ చేసే వరకు కాకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అప్పుడే ఇవి కనరెక్కవు. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత అండి ఒకసారి ముక్కలు మునిగే వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందాక టూ గ్లాసెస్ వేసానండి, ఇప్పుడు ఒక వన్ గ్లాస్ వేసాను. అదే విధంగా ఒకసారి ఉప్పు కారాలు చూసుకొని టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. కొంచెం తక్కువైందంటే ఉప్పు కానీ కారం కానీ కలుపుకోండి అండి. నాకైతే అన్నీ సరిపోయాయి, ఆయిల్ ఒకటే కలిపాను. వీటన్నిటిని మంచిగా కల్ కలిసే వరకు కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా చెప్పిన కొలతలతో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ కూడా అండి, పెద్ద కష్టపడనక్కర్లేదు. జస్ట్ వంకాయలు కడుక్కొని తుడుచుకోవడమే. ఈ పచ్చడిని ఎయిర్ టైట్ డబ్బాలోకి కానీ లేకపోతే గాజు సీసాలోకి కానీ పెట్టుకోవాలండి. ఈ విధంగా ట్రై చేయండి అండి. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.